జీవితం ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవ్వరికీ తెలియదు. నేటి అద్భుతమైన జీవితం రేపు తిరగబడితే మొత్తం బజారున పడచ్చు. అందుకే కీడించి మేలంచాలంటారు పెద్దలు. అంతేకాని అత్యాశకు వెళ్లి అంతా బాగోలేకున్నా శుభం పలకాలంటే మాత్రం ఇదిగో ఈ జెట్ ఎయిర్వేస్ అధినేత naresh goyal పరిస్థితి లాగానే మారిపోతుంది. ఎంతో మంది వేల కోట్లు ఎగ్గొట్టి విదేశాల్లో దాక్కుని హాయిగా జీవితాన్ని గడుపుతున్నారు. కానీ naresh goyal మీద కెనరా బ్యాంకు పెట్టిన కేసుతో ఆయన ఆర్థర్ రోడ్ జైల్లో జీవితం గడుపుతున్నారు. ఒకప్పుడు naresh goyal ఫోన్ చేస్తే గంటలో ప్రధాని అపాయింట్మెంట్ కూడా దొరికిపోయేది. అలాంటి వ్యక్తి తన భార్యను ఒక్కసారి చూస్తాను, ఆమె ఆరోగ్యం బాగోలేదట, అవకాశం ఇవ్వని కోర్టులో ప్రాధేయపడ్డారు. చివరకు కోర్టు అనుమతితో బయటకు వచ్చారు. కానీ భోగ భాగ్యాలు అనుభవించిన naresh goyal మొహాన్ని జైలు నుంచి బయటకు రాగానే చూసిన మీడియా జర్నలిస్టులకు మతిపోయింది. తాము చూస్తోంది ఒకప్పటి అతిపెద్ద ఎయిర్లైన్స్ అధినేతనేనా అని ఆశ్చర్యపోయారు. ఆయన కూడా మీడియాను చూసి కన్నీటి పర్యంతమయ్యారు. ఇలా జైల్లో గడపడం కంటే చనిపోవడం మేలని రోధించారు ఆయన. అసలు naresh goyalకి ఏమైంది? గొప్పగా అందరికీ ఆదర్శప్రాయుడిలా బ్రతికిన naresh goyal ఎందుకు ఇలా దేహి అంటూ జీవిత చరమాంకలో చావలేక బ్రతుకుతున్నానంటూ జైల్లో ఉంటున్నారో చూద్దాం. naresh goyalది పంజాబ్లోని సంగ్రూర్ అనే చిన్న పట్టణం. మధ్యతరగతి కుటుంబానికి చెందిన naresh goyalకి జీవితం మీద పెద్ద పెద్ద ఆశలుండేవి. గొప్పగా బ్రతకాలి, దేశం మొత్తం తన పేరు తెలిసేలా జీవించాలనే కోరిక చిన్నప్పటి నుంచి ఉండేది. పాటియాలాలో డిగ్రీ పూర్తి చేసిన తర్వాత ఢిల్లీ వచ్చారాయన. తన పెద్దనాన్నకు ఓ పెద్ద ట్రావెల్ ఏజెన్సీ ఉండేది. దాని పేరు చరణ్ దాస్ రామ్లాల్ ట్రావెల్ కంపెనీ. ఇది ఆ రోజుల్లో ఢిల్లీలో చాలా ఫేమస్. ఇందులో ఆయన క్యాషియర్ గా పనిచేసేవారు. నరేష్ నమ్మకంగా పనిచేస్తూ పరిచయాలను పెంచుకున్నారు. అయితే ఆ రోజుల్లో అతిపెద్ద కంపెనీ అయిన జనరల్ సేల్స్ ఏజెన్సీలో ఏజెంట్ గా పనిచేశారు నరేష్. అప్పుడే తాను ఓ విమాన ట్రావెల్ ఏజెన్సీ ఎందుకు నడపకూడదనుకున్నాడు ఆయన. ఈ ఐడియా చాలా మందికి కామెడీలా అనిపించవచ్చు. ఎందుకంటే దేశంలో తొంభై తొమ్మిది శాతం మందికి విమానం అనే పేరు తెలుసు, కానీ ఎవరు కూడా దగ్గర నుంచే చూసిన దాఖలాలు లేవు. కొంతమందికి ఎయిర్పోర్ట్ ఎలా ఉంటుందో కూడా తెలియదు. అయినా కూడా ఆయన ధైర్యం చేశారు. దేశం మారుతోంది కాబట్టి ఖచ్చితంగా దీనికి ఫ్యూచర్ ఉంటుంది అని నమ్మారు. అయితే తనకు ఉన్న పరిచయాలతో వ్యాపారం ముందుకు సాగుతుందని జెట్ ఎయిర్వేస్ ట్రాన్స్పోర్ట్ పేరుతో ఏకంగా ఏజెన్సీ ఏర్పాటు చేశారు ఆయన. అంతేకాదు, ఏకంగా నాటి ఎయిర్లైన్స్ కంపెనీలతో టైఅప్ అయిన తర్వాత పదిహేడు డెస్క్లను కూడా ఏర్పాటు చేశారు. ముందు నవ్విన వారే ఏకంగా ప్రయాణికుల నుంచి టికెట్లు బుక్ చేసి కమిషన్లు తీసుకోవడం మొదలుపెట్టారు. కాదేది కవితకు అనర్హం అన్నట్లు వ్యాపారానికి కూడా ఏది అడ్డు కాదని నిరూపించారు ఆయన. ఆ రోజుల్లో తన పెట్టుబడి ఐదు లక్షలు, అది కూడా ఫర్నిచర్ నుంచి హై క్లాస్ సెటప్ కు ఎయిర్వేస్ అధికారులతో చర్చించేందుకు పెద్ద సెటప్ ఏర్పాటు చేశారు. మరి విమానయాన రంగం అంటే చీప్ గా ఉండదు కదా, కానీ ఐదు లక్షల పెట్టుబడి ఆరు నెలల్లోనే తిరిగి వచ్చేసింది. ఉద్యోగులకు కూడా జీతాలు బ్రహ్మాండంగా ఇచ్చారు. అక్కడ నుంచి ఆయన జాతకమే మారిపోయింది. ఎయిర్ టాక్సీ ఆపరేటర్ గా పంతొమ్మిది వందల తొంభై మూడులో నెంబర్ వన్ పొజిషన్ దక్కించుకున్నారు. అంతేకాదు, కువైట్ కు చెందిన గల్ఫ్ ఎయిర్, కువైట్ ఎయిర్వేస్ తో ఒప్పందం కుదుర్చుకుని వ్యాపారాన్ని విస్తరించారు. ఏకంగా జెట్ ఎయిర్వేస్ తో విమానయాన సంస్థను రెండు వేల నాలుగులో మొదలుపెట్టారు naresh goyal. మొదట చెన్నై నుంచి కొలంబోకు మొదటి ట్రిప్ ను నడిపించారు. ఆ తర్వాత జెట్ ఎయిర్వేస్ కంపెనీ పేరుతో ఆయన ఇనీషియల్ పబ్లిక్ ఆఫర్ కు వెళ్లిపోయారు.
అంతా అనుకున్నట్లుగానే నిధులు కూడా సమకూరాయి. కానీ వ్యాపారాన్ని ఇలా మెల్లిగా నడిపితే సరిపోయేది. అక్కడే తప్పు జరిగిపోయింది. తన దగ్గర డబ్బులు ఇరవై ఐదు శాతం కూడా లేకున్నా ఏకంగా రెండు వేల ఏడులో పద్నాలుగు వందల యాభై కోట్లు ఖర్చు చేసి ఎయిర్ సహారాన్ని కొన్నారు. ఇదే కొంప ముంచేసింది. ఎందుకంటే కొనడంతోనే అంతా సాగదు మరి. అప్పటికే కింగ్ ఫిషర్ లగ్జరీ ఎయిర్లైన్స్ ఉంది. దానికి తోడు తక్కువ ధరలకు ఎయిర్ డెక్కన్, ఇండిగో, స్పైస్ జెట్లున్నాయి. వాటితో పోటీ పడి మరీ ఆయన ధరలు తగ్గించాల్సి వచ్చింది. అప్పటికే ఐపీఓ ఫండ్స్ ని కొత్త విమానాల ఆర్డర్కు ఖర్చు చేసేశారు. పైగా ఆయిల్ ధరలు పెరిగాయి, ఛార్జీలు తగ్గాయి. సరే, ఛార్జీలు పెరిగితే లాభపడచ్చులే అనుకున్నారు. కింద మీద పడుతూ నడిపారు. రెండు వేల తొమ్మిది వరకు బ్రహ్మాండంగా లాభాల్లో ఉన్న గోయల్ తన వ్యాపారాన్ని పరిధికి మించి విస్తరించాలనుకున్నారు. విమానయాన సంస్థలు రెండు వేల పది నుంచి నష్టాల బాట పట్టాయి. కింగ్ ఫిషర్ రెండు వేల పన్నెండులో దుకాణం మూసేసింది. మెల్లిగా ఇండిగో దాని ప్లేస్ ఆక్రమించింది. మరోవైపు నష్టాలు పెరుగుతూ వస్తున్నా కూడా గోయల్ బ్యాంకుల నుంచి అప్పులు తెస్తూ వ్యాపారాన్ని నడిపారు. తమదైన రోజు రాకపోదా అని భావించారు ఆయన. అంతా నష్టాల్లో ఉన్నా కూడా కింగ్ ఫిషర్ మూతపడింది. కాబట్టి తన కంపెనీకి మంచి భవిష్యత్తు ఉంటుందనుకుని ఏకంగా పది పెద్ద విమానాలు కొన్నారాయన. కానీ వాటిని నాలుగు వందల సీట్లకు పెంచడంలో విఫలమయ్యారు. విశాలమైన Air A three thirty, Boeing triple seven విమానాల్లో కేవలం మూడు వందల ఎనిమిది సీట్లే ఉన్నాయి. కాబట్టి గ్లోబల్ స్టాండర్డ్ ప్రకారం నాలుగు వందల ఎనిమిది సీట్లు ఉండాలి. దీంతో ప్రతి విమానాన్ని నష్టాల్లో నడిపారు ఆయన. అప్పటికే ఏవియేషన్ అధికారుల నుంచి సన్నిహితుల వరకు ఇది మంచి పద్ధతి కాదు, వాటిని మార్చండి లేదా వదిలించుకోండి అని సలహాలు కూడా ఇచ్చారు. naresh goyal మాత్రం వినలేదు. మొండిగా, ఇంకా చెప్పాలంటే మూర్ఖంగా వెళ్లారు. చివరికి మూడు వందల నలభై ఎనిమిది సీట్లకు పెంచారు ఆయన. అయినా కూడా నష్టాలే మిగిలాయి. ఎందుకంటే ప్రతి విమానం అదనంగా ఎనిమిది టన్నుల బరువు పెరిగింది. ఫ్యూయల్ ఖర్చు రెండింతలైంది. దీనికి తోడు మెయింటెనెన్స్ కూడా పెరిగిపోయింది. దీంతో పెద్ద బాడీ ఉన్న ఫ్లైట్స్ ను Turkish Airlines, Oman Air, Thai Airways, Gulf Air, ఎటిహాడ్లకు లీజుకిచ్చారు. డెబ్బై శాతం విమానాలకు లీజుకిచ్చారు ఆయన. కానీ ఆ తర్వాత లీజుకు తీసుకున్న కంపెనీలు కూడా వదనడంతో తక్కువ ధరకు అమ్ముకోవాల్సి వచ్చింది. రెండు వేల పదమూడు నాటికి జెట్ ఎయిర్వేస్ బయటపడలేని పీకల్లోతు నష్టాల్లోకి వెళ్లిపోయింది. జెట్ ఎయిర్లైన్స్ ను అమ్మేయాలనుకున్నారు. అంతేకాదు, అదే సమయానికి టర్కిష్ ఎయిర్లైన్స్ బంపర్ ఆఫర్ ఇచ్చింది. కానీ అత్యాశకు వెళ్లిన naresh goyal చివరకు ఆ డీల్ను రద్దు చేసుకున్నారు. లేదంటే హాయిగా ఆయన మరో కంపెనీలో పెట్టుబడులు పెట్టి ఇంట్లో కూర్చున్నా కూడా కోట్ల కొద్దీ డబ్బు వచ్చేది. ఇక్కడే పప్పులో కాలేశారు ఆయన. ఎందుకంటే ఇతర ఎయిర్లైన్స్ లాభాల బాట పడడంతో పాటు ఆ ఏడాది జెట్కు ఆరు వందల కోట్ల లాభం వచ్చింది. దీంతో ముందడుగు పడుతుందనక మళ్లీ ఏవియేషన్ ఇండస్ట్రీ కుదుపుకు లోనైంది. ఆ మరుసటి ఏడాది అంటే రెండు వేల పద్దెనిమిదిలో వెయ్యి ముప్పై ఆరు కోట్ల నష్టం వచ్చింది. దానిని కవర్ చేసుకునేందుకు ఎంప్లాయీస్ శాలరీలో ఇరవై ఐదు శాతం కోత పెట్టారు. దీంతో ఉద్యోగులు వెళ్లిపోవడం మొదలు పెట్టారు. దాదాపుగా వంద విమానాలను నష్టాలు భరించలేక పక్కన పెట్టేశారు. దీంతో కంపెనీలో పెట్టుబడులు పెట్టిన టీపీజీ ఎటిహాడ్లు naresh goyal ను దిగిపోవాలని, కంపెనీలో ఉంటే తాము బయటకు వెళ్తామని బ్లాక్మెయిల్ చేశారు. ఆ సమయంలో తన వాటాను అమ్ముకోవాలని డెల్టా టాటాలను సంప్రదించారు. కానీ naresh goyal విమానయాన పరిశ్రమకు పనికిరాడని అందరూ తేల్చేశారు. ఈలోపు ఎస్బీఐ లోన్లు చెల్లించలేదు. దీంతో గోయల్ తో పాటు అతని స్నేహితులైన డైరెక్టర్లను కూడా తప్పుకోవాలని తేల్చారు. మరోవైపు విమానాలు నడవక దివాలా తీశాయి.
అప్పులిచ్చిన వాళ్ళు మొత్తం కంపెనీని స్వాధీనం చేసుకున్నారు. గోయల్ వాటా మొత్తానికి ఇరవై ఐదు శాతం కంటే తక్కువకు పడిపోయింది. బ్యాంకులు అప్పులు ఇవ్వకపోగా పాత బాకీలు తీర్చాలని ఒత్తిడి చేశాయి. అప్పటికే జెట్ను డిఫాల్టర్ గా ప్రకటించేశాయి బ్యాంకులు. మరోవైపు కెనరా బ్యాంకు naresh goyal పై కేసు పెట్టింది. ఐదు వందల ముప్పై ఆరు కోట్లు ఎగవేశాడని ఈడీకి ఫిర్యాదు చేసింది. దీంతో ఈడీ కేసులు పెట్టి జైల్లో వేసింది. వాస్తవానికి సరిగ్గా నడుస్తున్న విమానాలను నష్టాలు మొదలైనప్పుడే అమ్ముకుంటే సరిపోయేది. లేదంటే తాను తన వాటాను వదిలేసుకుంటే కొంత డబ్బుతో బయటపడి ఉంటే ఆయనకు జైలు జీవితం తప్పేది. కానీ డబ్బు చెల్లించలేక ఆయన జైలుకెళ్లారు. వృద్ధాప్యంలో, అది కూడా డెబ్బై నాలుగేళ్ల వయసులో ఆయన జైలు జీవితం గడిపేశారు. ఇక తనకు ఆరోగ్య సమస్యలు కూడా ఉన్నాయి. అతని భార్య అనిత చావు బ్రతుకుల్లో ఉంది. కానీ తాను తప్పు చేయలేదు, బిజినెస్ మాత్రమే చేశాడు. కానీ తప్పుగా చేశాడు. అప్పు చేసిన డబ్బును తన కోసం వాడుకోలేదు, కంపెనీలోనే నిజాయితీగా పెట్టారు ఆయన. అత్యంత విలువగల విమానాలు, వాటాలు ఉన్నాయి. కానీ ఇతర అప్పుల వాళ్ళు విలువ తక్కువ కట్టి వాటిని తీసుకున్నారు. తన వాటా ఎక్కడుందో కూడా తెలియదు. ఎవరిని అడగాలో కూడా naresh goyal తెలియని పరిస్థితి ఏర్పడింది. అంటే తాను కష్టపడి సంపాదించిన డబ్బు, కంపెనీ పేరు ప్రతిష్టలన్నీ కూడా ఓవర్ నైట్ లో పోయాయి. రాజకీయ నాయకుడై ఉంటే అవినీతి చేస్తే హాయిగా దొరలా తిరిగేవారేమో. కానీ ఆయన వ్యాపారం చేసి దివాళా తీశారు. దొంగలు దొంగ లోన్లు తీసుకుని ఎగ్గొట్టి పారిపోయారు. ఇక ఆ దొంగలకు సద్దులు కట్టినట్లు కేంద్రం ఎంతో మంది సన్నిహిత వ్యాపారాల అప్పులను తీసేసింది. కానీ నిజాయితీగా కంపెనీ పెట్టిన naresh goyal మాత్రం వృద్ధాప్యంలో శిక్ష అనుభవిస్తున్నారు. అందుకే ఈ వయసులో జైలుకి వెళ్లే కంటే చనిపోవడం బెటర్ అని మీడియా ముందు కన్నీటి పర్యంతమయ్యారు ఆయన. అందుకే ఏ సమయానికి ఏమి జరుగునో ఎవ్వరూ ఊహించలేరు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మేము పెద్ద వ్యాపారులం, మమ్మల్ని ఎవ్వడూ ఏమీ చేయలేరనుకుంటే మాత్రం పాతాళానికి కూడా పడిపోవచ్చు. మొన్నటికి మొన్న అనిల్ అంబానీ, సహారా సుబ్రాయ్, ఇప్పుడేమో naresh goyal. కాబట్టి పేరు, హోదా, డబ్బు ఉన్నా కూడా జాగ్రత్తగా మెలగాలి. లేదంటే మాత్రం ఇలాంటి కష్టాలు తప్పవు. కానీ సన్నిహితులు మాత్రం naresh goyal తప్పు మీద తప్పు చేశారంటారు. రెండు వేల ఆరులో చిన్న విమాన కంపెనీగా ఉన్నప్పుడే అలాగే వ్యాపారం చేసి ఉంటే బాగుండేది. కానీ ఎయిర్ సహారాను కొన్నారు. ఆ తర్వాత పెద్ద పెద్ద విమానాలను కొని తక్కువ సెట్లను పెట్టారు. ఆ తర్వాత నష్టాల్లో ఉన్న అమ్మకానికి పెట్టి మంచి ధర వచ్చినా కూడా అమ్మలేదు. ఒక ఏడాది లాభం రావడంతో మళ్లీ అత్యాశకు వెళ్లారు. తాను సొంతంగా తన వాటా చూపించి వేల కోట్ల అప్పు తెచ్చి వాటిని తీర్చలేక షూరిటీ పెట్టిన సంస్థల్లో వాటా చూపించలేక జైలుకి వెళ్లిపోయారు ఆయన. ఆ అప్పు తీర్చే పరిస్థితి కూడా కనిపించడం లేదని బంధువులు, సన్నిహితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తాను చేసిన తప్పులే ఆయన ముంచాయని బాధపడుతుంటారు కుటుంబ సభ్యులు. ఇది గొప్ప ఫెయిల్యూర్ స్టోరీ. మరి ఈ కథపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.